ఈ రోజే ఫాల్గుణ శుద్ధ చతుర్దశి అనగా శ్రీ మహేశ్వర వ్రతం. ఈ రోజు ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ కథ వింటారో వారికి తెలిసి తెలియక చేసిన మహాపాపాలైనా పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. మరి ఈ రోజు ఏ కథను వింటే తిరుగులేని రాజయోగం పడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ పరమేశ్వరుడు భక్తవత్సలుడు, ఆశ్రిత జనపక్షపాతి. రోజులో ఒక్కసారైనా ఓం నమః శివాయ అంటే చాలు, సర్వ శుభాలు కలుగుతాయి. ఆ స్వామి నామాన్ని ప్రతిరోజు స్మరించే వారికి సర్వ ఐశ్వర్యాలు లభిస్తాయి. ఎటువంటి ఆపదలు దరిచేరవు. అపమృత్యు భయం ఉండదు. భక్త సులభుడైన ఆ మహేశ్వరుడే తిమ్మరాజు విశ్వపతి రామకృష్ణమూర్తి అనే భక్తుడికి ఈ వ్రతం అనుగ్రహించాడు. శ్రీ మహేశ్వర వ్రతంలోని ఈ కథను ఇప్పుడు విందాం. ఈ కథను వింటే సర్వ పాపాలు పటాపంచలు అవుతాయి. పూర్వకాలంలో కావేరీ నదీ తీరంలో శివశర్మ అనే పరమేశ్వరుని మహాభక్తుడు ఉండేవాడు. అతను ఎన్నో శాస్త్రాలలో ఎంతో ప్రావీణ్యత సంపాదించిన వాడే చుట్టుప్రక్కల గ్రామాలలో తనకు మించిన పండితుడు లేడని పేరు తెచ్చుకున్నాడు. ముఖ్యంగా జ్యోతిష్య వ్యాకరణ శాస్త్రాలలో ఎంతో పేరు ప్రఖ్యాతలు సంపాదించాడు. ఆ దంపతులకు ఇద్దరు కుమార్తెలు. ఇద్దరికీ మంచి వరులతో వివాహం జరిగింది. ఇదంతా ఆ పరమేశ్వర అనుగ్రహంగా తలచేవారు. అతని భార్య సుమతి కూడా భర్తకు చేదోడు వాదోడుగా ఉండేది. ప్రతి ఏకాదశి నాడు శివశర్మ ఏకాదశి రుద్రాభిషేకం చేసేవాడు. ఆనాడు ఇంటికి వచ్చిన బంధువులకు, స్నేహితులకు ఆ దంపతులు భోజనం పెట్టకుండా పంపేవారు కాదు. ప్రతిక్షణం శివశర్మ దంపతులు ఆ పరమేశ్వరుడినే స్మరిస్తూ కాలం గడపసాగారు. ఇంతలో ఒక్కసారిగా శివశర్మకు ఏదో కంటి వ్యాధి వచ్చి చూపు సరిగ్గా కనిపించటం లేదు. ఎన్ని రకాల మందులు వాడిన ఫలితం లేకపోయింది. రోజు రోజుకి కంటి చూపు ఇంకా మందగించసాగింది. చూపు సరిగ్గా కనపడక ఒకనాడు కాలికి ఏదో వస్తువు తగిలిపడటంతో మోకాలు విరిగి రెండు నెలలు మంచం మీదనే ఉండవలసి వచ్చింది. ఎప్పుడూ ఆ పరమేశ్వరుడినే స్మరించే తమకు ఇన్ని బాధలు ఎందుకు వచ్చాయా అని ఆ దంపతులు ఎంతో కృంగిపోయారు. పరమేశ్వర, ఏమిటి ఈ ప్రారబ్ధం? ఎందుకు మాకు ఇన్ని బాధలు తండ్రి అని పదే పదే మొరపెట్టుకున్నారు. ఎంతటి వారికైనా పూర్వజన్మ పాప ఫలం అనుభవించక తప్పదు కదా. కాని పరమేశ్వరుడు దయామయుడు.
శివశర్మ పాప ఫలం తీరటంతో తన భక్తుణ్ణి ఇక రక్షించాలని తలచాడు. మరునాడు ఉదయం వారింటికి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఒక వృద్ధ బ్రాహ్మణుని రూపంలో వచ్చాడు. శివశర్మ దంపతులకు ఆ బ్రాహ్మణునిలో ఏదో దివ్య తేజస్సు కనిపించింది. ఆ దంపతులు ఆ బ్రాహ్మణుడికి నమస్కరించి ఇలా అన్నారు: స్వామి, తమరు దివ్య తపస్సంపన్నులుగా ఉన్నారు. నా యందు దయ తలచి ఈ బాధ నుండి విముక్తి పొందే మార్గం సెలవీయండి అని ప్రార్థించారు. అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణుని రూపంలో ఉన్న పరమేశ్వరుడు వారితో ఇలా అన్నాడు: నాయనలారా, మీ బాధను నేను గ్రహించాను. మీ బాధలన్నీ తొలిగే ఉపాయం చెప్తాను, వినండి. ఇక్కడి నుండి ఒక రాత్రి ప్రయాణ దూరంలో శివగిరి అనే గుట్ట ఉన్నది. ఆ గుట్టపై వెలసిన పరమేశ్వరుడు మహాశక్తి సంపన్నుడు. మీరు త్వరలో వెళ్ళి ఆ స్వామిని దర్శించండి. ఆ స్వామి దివ్య దర్శనంతో మీ బాధలన్నీ వెంటనే తొలగిపోతాయి అని సెలవిచ్చాడు. తరువాత శివశర్మ భార్యతో కలిసి మరుసటి వారమే బయలుదేరి శివగిరి ప్రాంతాన్ని చేరాడు. కొండ మీదకు మెట్లు సరిగ్గా లేవు. కొండ కూడా కొంచెం ఎత్తుగానే ఉంది. కంటి చూపు సరిగ్గా కనపడక ఈ కాలి నొప్పితో అసలు ఎక్కగలనా అని శివశర్మకు సందేహం వచ్చింది. కొండపై నుండి కిందికి దిగుతున్న భక్తులను ఎన్ని మెట్లు ఉన్నాయని అడిగారు. వారు శివశర్మ దంపతులతో దాదాపు ఒక వెయ్యి మెట్లు ఉన్నాయని, రెండు గంటల కంటే ఎక్కువ సమయం పడుతుందని చెప్పారు. అది విన్న శివశర్మకు ఎంతో బాధ కలిగింది. ఈ కాలి నొప్పితో ఎలా ఎక్కగలనా అని తలచాడు. కాని మనసులో ఆ వృద్ధ బ్రాహ్మణుడే కనపడుతున్నాడు. ఎలాగైనా ఎక్కాలని నిశ్చయించుకుని నెమ్మదిగా భార్యను ఆసరాగా చేసుకుని రొప్పుతూ కొండ ఎక్కసాగాడు. మెట్లు చాలా ఏటవాలుగా ఉండి కష్టంగా ఉన్నాయి. శివశర్మ ప్రతి పది మెట్లకి ఒకసారి కూర్చోనసాగాడు. అలా రెండు వందలు మెట్లు ఎక్కేసరికి అతనికి ఓపిక పూర్తిగా పోయింది. ఇక ముందుకు వెళ్లలేనని తలచి ఉన్న చోటే కూర్చున్నాడు. అప్పుడు మెట్లు ఎక్కుతున్న భక్తుడు ఒకరు వీరి దగ్గరికి వచ్చి, స్వామి నాతో రండి, మీరు తేలిగ్గా మెట్లు ఎక్కగలుగుతారు అని చెప్పి శివశర్మను చెయ్యి పట్టుకుని లేపాడు. శివశర్మకు ఆ భక్తుని చెయ్యి తదలగానే ఒక్కసారిగా శరీరమంతా ఏదో విద్యుత్ ప్రసరించినట్లు అయింది. అంతే, అతని చెయ్యి పట్టుకుని శివశర్మ ఒక వెయ్యి మెట్లు చకచక ఎక్కేశాడు. కొండపైకి రాగానే ఎదురుగా కొద్ది దూరంలో పరమేశ్వరుని ఆలయం అద్భుతంగా దర్శనం ఇచ్చింది. శివశర్మ దంపతులు ఇద్దరూ కనులు మూసుకుని ఆలయం వైపు తిరిగి ఆ స్వామికి నమస్కరించారు. అంతే ఆశ్చర్యం, కనులు తెరవగానే శివశర్మ కంటి వ్యాధి పూర్తిగా నయమైంది.
కంటి చూపు మునుపటి కంటే శక్తివంతం అనిపించింది. ఎంతో సంతోషపడుతూ ఆ పరమేశ్వరుని దంపతులు ఇద్దరు ఎన్నో విధాలా స్తుతించారు. అప్పటి వరకు తనను చెయ్యి పట్టుకుని తీసుకువచ్చిన భక్తుని కోసం పక్కకి తిరిగి చూశాడు. ఆశ్చర్యంగా అప్పటిదాకా వారితోనే ఉన్న భక్తుడు కనపడలేదు. ఆ చుట్టుప్రక్కలనే వెతికాడు. కాని ఎక్కడా కనపడలేదు. అప్పుడు వారికి అర్థమైంది, ఆ పరమేశ్వరుడే ఆ భక్తుని రూపంలో వచ్చి తమను అనుగ్రహించాడని శివశర్మ దంపతులు గ్రహించారు. ఆ దంపతులు కొండపై ఉన్న కోనేరులో స్నానం చేసి ఆలయంలో పరమేశ్వరుని దర్శించారు. మహేశ్వరుని దర్శనంతో వారి పూర్వజన్మ పాపాలన్నీ నశించాయి. ఆ రాత్రి అక్కడే నిద్రచేసి మరునాడు తమ ఊరు తిరిగి వెళ్ళిపోయారు. కొన్ని రోజులకు శివశర్మ కాలి నొప్పి కూడా పూర్తిగా తగ్గిపోయింది. శివశర్మ దంపతులు బ్రతికినంతకాలం ఆ పరమేశ్వరుని సేవిస్తూ సుఖంగా గడిపి చివరకు ముక్తిని పొందారు. ఇదే శ్రీ మహేశ్వర వ్రతం కథ. ఈ కథను ఎవరైతే విన్నారో వారి యొక్క తెలిసి తెలియక చేసిన మహాపాపాలైనా ఖాళీ బూడిదైపోతాయి. కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే.